అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గోధుమ రవ్వతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, అలాగే షుగర్ ఉన్న వాళ్ళు చాలా మంచిదండి. తినడం వల్ల అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయినా తినేయచ్చు హ్యాపీగా. ఒకసారి అయితే ట్రై చేయండి వీడియో చూసిన తర్వాత. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం గోధుమ రవ్వని ఏదో ఒక కప్ మెజర్మెంట్తో తీసేసుకోండి. ఇక్కడ నేనైతే గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ గోధుమ రవ్వ అయితే తీసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టేసుకొని రవ్వనైతే వేసేసుకొని బాగా వేపుకోవాలండి. రవ్వ అనేది ఇలా తెల్లగా అవుతుంది వేగే కొద్దీ, మంచి సువాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే పోసుకొని పక్కన పెట్టేసుకుందాం రవ్వని. అదే బాండ్లీలోనే మనం ఇప్పుడు ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోండి. ఇలా కమ్మగా ఉంటుందండి నెయ్యి వేసుకోవడం వల్ల. అలాగే కాస్త నూనె కూడా వేసుకోండి, ఏదో ఒకటైనా వేసుకోవచ్చు, మీకు ఏది ఇష్టం ఉంటే అది. ఇలా పల్లీలు అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకొని పల్లీలు బాగా వేగే వరకు అయితే వేపేసుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు జీలకర్ర వేసుకొని అవి బాగా చిటపటలాడిన తర్వాత ఇలాగ ఒక ఉల్లిపాయ అయితే తరిగి వేసుకోండి చిన్నగా. అవన్నీ కాస్త ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇందులోకి తరిగిన ఒక టమోటా వేసుకుందాము. అలాగే ఒక 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకుందాము. అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఇందులోకి అయితే తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కరివేపాకు కూడా వేసుకొని తిరువాతంతా బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు మనం ఒక గ్లాస్ కొలత తీసుకున్నాం కాబట్టి ఈ గోధుమ రవ్వకి ఒక గ్లాస్ రవ్వకి ఒక 3 గ్లాసుల దాకా అయితే మనం నీళ్ళనైతే వేసేసుకుందాము. ఇది ఉడకడానికి కొద్దిగా వాటర్ ఎక్కువనే పడతాయండి. ఇప్పుడు బాగా మరుగుతున్న నీళ్ళల్లోకి అయితే ఇందాక మనం వేపుకున్న రవ్వనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా ఉడకనిచ్చుకుందాం సిమ్లో పెట్టుకొని రవ్వనైతే. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందాము, చిన్నగా కట్ చేసుకున్నదైతే. అంతా ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందామండి. ఇప్పుడైతే ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఇంకా ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. వేడి వేడిగా తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలు వేసుకున్నాం కాబట్టి దీంట్లోకి పప్పుల పొడి కానీ శనగిత్తనాల పొడి కానీ వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.